Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. చాలా రోజుల తర్వాత నేను వీడియో, ఆల్రెడీ శివరాత్రి ఉత్సవాలు జరిగినాయి కదా, దాని సందర్భంగా నేను వీడియో అయితే చేయాలనుకున్నా. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే వచ్చినాయి. లాస్ట్ ఫైనల్ వీడియో ఒకటి అయితే బ్యాలెన్స్ ఉంది. ఆ వీడియో అయితే నేను చేయడానికి చాలా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకోవడం, దాన్ని కొంచెం సరిచూసుకోవడం, నాకు తెలిసినంత వరకు కొంచెం అడిగి తెలుసుకోవడం అట్లాంటివి అయితే జరిగింది. ప్రతి ఊర్లో శివరాత్రి ఉత్సవాలు అయితే జరుగుతుంటాయి. మా ఊర్లో కూడా శివరాత్రి ఉత్సవాలు అయితే జరిగినాయి. చాలా స్పెషల్గా అయితే తీసుకుంటాం మేము. ఈ ప్రతి శివరాత్రి ఉత్సవాలకి బండలాగుడు పోటీలు నిర్వహించడం, అన్నదాన కార్యక్రమం కావచ్చు అట్లాంటివి. దాని తర్వాత సంక్రాంతికి ఆట పోటీలు ఇట్లా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సంక్రాంతికి ఆట పోటీలు నిర్వహించడం, ఈ శివరాత్రికి ఇట్లాంటివి స్పెషల్గా మా ఊర్లో జరుగుతుంటాయి అన్నమాట ఆనవాయితీగా. కొన్ని గత సంక్రాంతికి అయితే ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో గత నలభై సంవత్సరాలుగా అయితే ఆట పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఈ శివశంకర అమాలి సంఘం నుంచి ఇట్లా నాకు తెలిసి ఒక దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి అనుకుంటా, అప్పటి నుంచి ఈ అన్నదాన కార్యక్రమం కావచ్చు అండ్ బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుంది, అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలు. దాంతోపాటు మళ్ళీ కబడ్డీ ఆటలు ఇట్లా నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే ఈ ఇయర్ మాత్రం కబడ్డీ పోటీలు అయితే నిర్వహించలేకపోయినాం. అది మొత్తానికైతే గ్రామ ప్రజలందరూ ఇలాంటి బండలాగుడు పోటీలు అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికైతే ఒక్కరు ఇద్దరుతో పని అయితే అవ్వదు. గ్రామ ప్రజలందరి సహకారం ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడానికి అయితే వస్తుంది. కాబట్టి దీనికి సహకరించిన దాతలు కావచ్చు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన ఎవరు దీన్ని బాగా మెయిన్ మొదటగా భుజాల మీద వేసుకొని దాన్ని నడిపించిన శివశంకర అమాలి సంఘం రేమద్దుల అండ్ చాలామంది ప్రముఖులు, అలాంటి వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. దీనికి మన ఊరు నుంచి మన ఊరు స్పెషల్గా మన చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు అనేసి అంటే ఖచ్చితంగా అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలు, దానికి స్పీకర్ అలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలంటే ఎంతో శ్రమ ఓపిక అయితే ఉంటుంది. దానికి మెయిన్ మొట్టమొదటి పాత్ర వహించిన శివశంకర అమాలి సంఘం రేమద్దుల వారికి ఖచ్చితంగా ధన్యవాదాలు అయితే చెప్పుకోవచ్చు మన రేమద్దుల గ్రామ ప్రజల తరఫున అండ్ మన Meedindla Vasanth యూట్యూబ్ ఛానల్ తరఫున. ఇలాంటి కార్యక్రమాలు జరపాలంటే వాళ్ళకి ఎంతో శ్రమ, వాళ్ళకు ఓపిక ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాలు అయితే జరుపుకోలేం. అదే ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహించే సంక్రాంతి పండుగ క్రీడోత్సవాలు కావచ్చు, అవి కానీ ఇవి కానీ ప్రతి ఒక్కటి ఇదే అని కాదు, ఈ ఈ శివరాత్రికే కదా దీని గురించి ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి సందర్భంలో ప్రతి ఒక్కరు విలేజ్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఈ పాడి ఈ ఇలాంటి కార్యక్రమాలకు పార్టిసిపేట్ చేస్తేనే వాళ్ళు కూడా ఎంతో కొంత మాట సాయమే కావచ్చు, డబ్బు సాయమే కావచ్చు, ప్రతిదీ సహాయపడితేనే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. పలాని ఊరు అనేసి అంటే మన ఊరు కొంచెం ముందంజలో ఉండడం అనేసి అంటే అది అంత ఆషామాషి ఏం కాదు. ఇలాంటి కష్టపడ్డ ఫలితాలు చూస్తేనే బయట మనకు మంచి గుర్తింపు ఉంటుంది. కాబట్టి ఇలాంటి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. మొదటగా అయితే శివశంకర అమాలి సంఘం, శ్రీ శ్రీ శివశంకర అమాలి సంఘం ఆధ్వర్యంలో శివరాత్రి ఉత్సవాల సందర్భంగా రేమద్దుల గ్రామంలో అంతర్రాష్ట్ర వృషభ బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా ఏఐసిసి జాతీయ O B C coordinator doctor Keturi Venkatesh గారు పాల్గొనడం అయితే జరిగింది. ఇట్టి కా పోటీల్లో పాల్గొన్న విజేతలకు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు పాల్గొనడం జరిగింది. కాకపోతే కొంచెం బిజీ ఉన్నందువల్ల ఆయన గారు అయితే మంత్రి గారు అయితే కొంచెం రాలేకపోయిండ్రు. వచ్చింటే ఇంకా హైలైట్ అయితే ఉండు ఈ కార్యక్రమానికి. నెక్స్ట్ దీనికి సంబంధించిన లీడర్స్ ఎవరైతే ఉంటారో ఇలాంటి కార్యక్రమానికి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయిస్తే బాగుంటుంది, అట్రాక్షన్గా ఉంటుంది అని అయితే నా ఉద్దేశం. ఖచ్చితంగా ఇలాంటి తప్పిదాలు జరగకుండా రెగ్యులర్గా తీసుకురావాల్సిందిగా అయితే మనం చేస్తున్నాం. రెగ్యులర్గా అంటే ఇలాంటి సందర్భాల్లో. దాని తర్వాత ఆరు బహుమతులు అయితే అది ఎవరెవరు ఎలాంటి బహుమతులు ఎన్ని డబ్బులు ఇచ్చిండ్రు అనేసి అయితే ఒకసారి అయితే చూసుకుందాం. మొదటి బహుమతి అంటే అంతర్రాష్ట్ర వృషభ బండలాగుడు పోటీలు అన్నమాట. మొదటి బహుమతి జూపల్లి కృష్ణారావు గారు అయితే అరవై వేలు అయితే గిఫ్ట్ ఇచ్చారు. దాని తర్వాత రెండవ బహుమతి రఘువర్ధన్ గారు యాభై వేలు, మూడవ బహుమతి డాక్టర్ కేతూరి వెంకటేష్ గారు నలభై వేలు, నాలుగవ నాలుగవ బహుమతి శివశంకర అమాలి సంఘం రేమద్దుల వాళ్ళు ముప్పై వేలు, ఐదవ బహుమతి ఆర్ నిరంజన్ మరియు మోటూరి మంజులా తిరుపతయ్య గారు ఇరవై వేలు, ఆరవ బహుమతి ward number Ramudu and Shiva agro industry గారు పదివేలు ఇవ్వడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో కేతూరి వెంకటేష్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు గోపాలరావు గారు, ప్రసాదరావు గారు, పాన్గల్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు మరియు గ్రామ ప్రజలు, విద్యార్థులు, యువత మరియు మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం అయితే జరిగింది. దీంతో పాటు గ్రామ ప్రజలందరూ ముఖ్య అతిథులు, అంటే పేరు పేరు ప్రతిదీ చెప్పలేకపోవచ్చు, కాకపోతే ప్రతి ఒక్కరు అండ్ శివశంకర అమాలి సంఘం వారు అయితే ప్రతిదీ దగ్గరుండి చూసుకోవడం అయితే జరిగింది. ఇదన్నమాట. విన్నర్స్ ఎవరు అనేసి అంటే మొదటి బహుమతి అఖిలేష్ రెడ్డి, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, వీరికి అరవై వేల రూపాయలు జూపల్లి కృష్ణారావు గారు అయితే ప్రదానం చేయడం అయితే జరిగింది. రెండవ బహుమతి కొత్తకొండ ఆంజనేయులు, మేడిమాకుల, పెద్దమద్దునూరు, యాభై వేలు వీరికి రఘువర్ధన్ గారు ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతి కంచిపాడు సుధాకర్ రెడ్డి, భాస్కర్ గౌడ్ కమాండ్, కంచిపాడు సుధాకర్ రెడ్డి అండ్ భాస్కర్ గౌడ్ వీళ్ళిద్దరు కమాండ్ నలభై వేలు వీరికి డాక్టర్ కేతూరి వెంకటేష్ గారు నలభై వేలు ప్రదానం చేయడం జరిగింది. నాలుగవది సాయిరాయుడు గద్వాల్ ముప్పై వేలు నాలుగవ బహుమతి శివశంకర అమాలి సంఘం వారు ముప్పై వేలు వీళ్లకు ప్రదానం చేయడం జరిగింది. ఐదవది గోపాలకృష్ణ చిన్నంబాబి పెద్దదవడ ఇరవై వేలు వీరికి నిరంజన్ మరియు మోటూరి మంజులా తిరుపతయ్య గారు ప్రదానం చేయడం జరిగింది. రేమద్దుల ముష్టి పెదబాలయ్య పదివేలు వీరికి శివ ఆగ్రో అండ్ వార్డ్ నెంబర్ రాముడు గారు పదివేలు ప్రదానం చేయడం జరిగింది. ఈ రేమద్దుల ముష్టి పెదబాలయ్య బండలాగుడు కార్యక్రమం అయితే ఈ బం ఈ పోటీలో ఖచ్చితంగా వీళ్ళు ఏం గుంజుతాయి అనేసి అయితే అనుకున్నారు. కాదు, అట్లాంటిది ఖచ్చితంగా అవి లాగి చూయించినాయి. ఎందుకు అనేసి అంటే ఫస్ట్ టైం అవి లాగడం కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉన్నారు. అది ఈ ఇన్ని పెద్ద బండలాగడం కార్యక్రమం ఏమో కానీ ముష్టి పెదబాలయ్య గారి ఎద్దులు లాగడం అయితే చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఈ ఎద్దులు ఏం గుంజుతాయి అనేసి అనుకుని పెద్ద గందరగోళంగా అయితే ఉండిండే, కాకపోతే ఖచ్చితంగా లాగి అయితే చూపించినాయి. అది వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసినటువంటి గిఫ్ట్ డబ్బులు ఇచ్చినటువంటి దాతలకు కానీ, కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన గ్రామ ప్రజలందరికీ, యాంకర్ గారికి ఖచ్చితంగా ఈ శివశంకర అమాలి సంఘం నుంచి ధన్యవాదాలు అయితే తెలుపుకోవచ్చు. దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే అన్నదాన కార్యక్రమం. ఇది మొదటగా చెప్పుకోవాలి, మనం చివరికి అయితే చెప్పుకుంటున్నాం, పర్లేదు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు ఎవరు అనేసి అంటే చాలామంది అయితే ఉన్నారు. అందులో మెయిన్ ముఖ్యులు ఆరు మంది. డేగా చక్రవర్తి గారు ఒకటి, రెండవది బుసిరెడ్డిపల్లి శాంతయ్య గారు, మూడు లోడెల కృష్ణయ్య గారు, నాలుగు భాస్కర్ రాములు గారు, ఐదు రంగాపురం శివారెడ్డి గారు, ఆరు డ్రైవర్ నరసింహ గారు. డ్రైవర్ నరసింహ గారు వంటలో వండి మనకు ముందుంచినటువంటి ముఖ్య పాత్ర పోషించినట్టు డ్రైవర్ నరసింహ గారికి అయితే ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఇలాంటి అకేషన్లకి ఖచ్చితంగా ఆయన ముందుండి ఆయన పాత్ర అయితే పోషిస్తుంటాడు. ఖచ్చితంగా ఆయనకు తోచినంత అనేది కాదు కానీ ఖచ్చితంగా ఆయన వంటలు వండడం అనేసి అంటే డబ్బులు తీసుకున్నా తీసుకోకపోయినా కానీ ఆయన దగ్గరుండి మన రేమద్దుల గ్రామ ప్రజలకే కదా నేను వండి పెట్టడం అనేసి అనుకొని ఆయన ముందుండి చేయడం అంటే చాలా గ్రేట్ అయితే.
డ్రైవర్ నరసింహ గారికి అయితే ప్రత్యేకమైన ధన్యవాదాలు. అండ్ టీం, ఆయన ఒక్కరనే కాకుండా ఆయన తరపున చేసినటువంటి ప్రత్యేకమైన టీం అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. రేమద్దుల గ్రామ ప్రజలందరి తరపున, మన Meedindla Vasanth యూట్యూబ్ ఛానల్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు డ్రైవర్ నరసింహ గారికి. అండ్ చక్రవర్తి గారు, బుసిరెడ్డిపల్లి శాంతయ్య గారు, లోడల కృష్ణయ్య గారు, భాస్కర్ రాములు, రంగాపురం శివరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇది మొత్తానికైతే. అండ్ యాంకర్ యాంకర్ గారు శివశంకర్ రెడ్డి అండ్ కన్వీనర్ రేమంట గిడ్డయ్య నాయుడు, వీళ్ళందరికీ శివశంకర్ అమాలి సంఘం అండ్ రేమద్దుల గ్రామ ప్రజలందరి తరపున, మన Meedindla Vasanth యూట్యూబ్ ఛానల్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా ఏమైనా మిగిలిపోయి ఉన్నాయనేసి అనుకుంటే ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించినటువంటి టోటల్గా శివశంకర్ అమాలి సంఘం వి రాములు, శాంతయ్య గారు, వీళ్ళందరికైతే ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇవే కాకుండా మన విలేజ్లో ప్రతి ఒక్క ఏదైనా చిన్న ఇన్సిడెంట్ నుండి ముందుండి మే వీళ్ళు కూడా సహకరిస్తున్నారు అనేసి అనుకున్న వాళ్ళందరికీ అయితే ధన్యవాదాలు. వాళ్ళ గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంటుంది. మనం ఈ అకేషన్ కాకుండా ఏంటిది ఈ శివ ఇది ఇప్పుడు శివరాత్రి ఉత్సవాల సందర్భంగా కాకుండా వాళ్ళ గురించి కొంతమంది డోనర్స్ ఉంటారు కదా, ప్రత్యేకమైన అకేషన్లో ఏదైనా సహకరించిన దాతల గురించి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇది మా విలేజ్లో జరిగినటువంటి మహాశివరాత్రి సందర్భంగా వృషభ బండలాగుడు, అంతర్రాష్ట్ర వృషభ బండలాగుడు పోటీలు అయితే ఇలాంటివి అయితే జరిగినాయి. మీ ఊళ్ళో ఎట్లా జరిగినాయి అనేసి అయితే కామెంట్ అయితే చేయండి. వీడియోస్ అయితే వస్తుంటాయి. మనది లాస్ట్ వీడియో అయితే ఇది. Thank you all, thank you for watching. మీరు మన వీడియోల్ని ఖచ్చితంగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మోటివేషన్ చేస్తారని అయితే అనుకుంటున్నా. మన విలేజ్లో ఉన్న వాళ్ళు కాకుండా బయట విలేజ్లో ఉన్న వాళ్ళు కానీ చూడడం కానీ మన విలేజ్కి ప్రత్యేక గుర్తింపుని ఇస్తున్నటువంటి ఇలాంటి కార్యక్రమాలు రెగ్యులర్గా జరిపించడం వల్లనే మనం యాక్టివ్గా ఉండడం, ప్రతి గ్రామానికి మనం ఒక ఆదర్శంగా గ్రామంగా ఉండాలనేసి అనుకుంటే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తే కానీ మనం ముందుకు అయితే వెళ్ళలేం. అది నాకు తెలిసినటువంటి అంశం అయితే ఇది. మన ఊళ్ళో జరిగినటువంటివి మనం నేను కూడా నా వంతు పాత్రగా నేను నా ఛానల్లో చూపించుకోవడం కానీ, మన విలేజ్లో ఉన్న వాళ్ళు కానీ బయటి వాళ్ళు కానీ చూడడం వల్ల వాళ్ళకు కూడా అరే మా విలేజ్లో జరుగుతుందన్నంత చూస్తూ కూడా వాళ్ళకు ఒక హ్యాపీ అయితే ఫీల్ అవుతారు అనేసి అయితే అనుకుంటున్నా. ఇదే అయితే విషయం మన విలేజ్లో జరిగినటువంటి మా విలేజ్లో మన విలేజ్లో జరిగినటువంటి మహాశివరాత్రి పండుగ సందర్భంగా కార్యక్రమం.
మీకైతే అర్థ అర్థమైంది అని అనుకుంటాను. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా రావాలనేసి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నా. బండలాగుడు పోటీలు లైవ్ కార్యక్రమం కూడా మనం నిర్వహించడం కొంచెం ఒక థర్టీ మినిట్స్ అట్లా, దాన్ని కూడా మీరు తిలకిస్తారైతే అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోస్ ఇంకా మనం ఈ వీడియోస్లో ఏమైనా తప్పులు ఉంటే, ఏమైనా ఎవరి గురించి అయినా నేను చెప్పలేకపోయి ఉంటే నన్ను అయితే క్షమించండి. ఎందుకంటే ప్రతి ఒక్క మ్యాటర్ చెప్పడం అంటే నాకు కూడా కొంచెం అటు ఇటు ఉండొచ్చు. ఏమైనా మిస్ అయ్యి ఉంటే మీరు అర్థం చేస్తారని అర్థం చేసుకుంటారనేసి అయితే అనుకుంటున్నా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.